అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో లో బడ్జెట్లో అనమాట. ఇది కానూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. స్కూల్స్కి, కాలేజెస్కి, మెడికల్స్ పరంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 23,90,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ఎదురుగా రోడ్డు పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అనేది పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా అనమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చింది, అసలు మిస్ చేసుకోమాకండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్, ఇక్కడ లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఇది ఇప్పుడు మనకి 23,90,000 అన్నది రిజర్వ్ ప్రైజు. ఇది సుమారుగా 24 లక్షలు కావచ్చు, 25 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అయితే చేయించలేవు, ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మాత్రమే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కనుక మనం చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించుంది. కింద ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. 6x6 bed వేసుకునేలాగా పెద్ద ప్లేస్ అయితే ఉందన్నమాట. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఇది కిచెన్ అనమాట. ఇక్కడ పూజా మందిరం ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, సిమెంట్ ట్రాక్స్ మాత్రమే చేసున్నాయి. మీరు కబోర్డ్ వర్క్స్ అవి చేయించుకుంటే ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి టైల్స్ ఫ్లోరింగ్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది వాష్ ఏరియా అనమాట. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అనేది పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. మనకి డోర్స్ అన్నీ కూడా టేకుడ్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి ఇది. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. మొత్తంగా 920 SFT అయితే వస్తుంది. ఇది ఇప్పుడు మనకి విజయవాడ టు బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, అలాగే Vijayawada to Eluru road national highway నుంచి మన స్వీట్ మ్యాజిక్ నుంచి లోపలికి పావు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మహానాడు నుంచి కిలోమీటర్ దూరంలో కానూరు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి రీజనబుల్ ప్రైస్కి. సో ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.